Kshetra News స్వాగతం. విజయవాడ వన్ టౌన్ సైకంవారి వీధిలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో స్థాపికులు బెవర నాగభూషణం వారు శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం నిర్మాణించారని చరిత్రగాంచిన శ్రీ రామసహిత శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో ఈరోజు మంగళవారం చిలుక ఏకాదశి సందర్భంగా నూట ఎనిమిది మంది దంపతులతో స్వామివారి వ్రత కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగిందని, కొలిచిన వారికి కొంగు బంగారం అని, మొక్కిన మొక్కులు తీర్చే శ్రీ సత్యనారాయణ స్వామి అని దేవస్థాన ప్రధాన అర్చకులు, స్థాపిక కుటుంబ సభ్యులు ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేశారు.
తర్వాత పెట్టాల్సిన ఆకులు బుధుడు, వినాయకుడి దగ్గరే ఉంది బుధుడు బొమ్మ, అక్కడ పెట్టేది మూడు ఆకులు.
సహోదరే నమః ఓం చతుర్భుజాయ నమః ఓం ఇందిరాయ నమః ఓం ఇందుశీతలాయ నమః ఓం ఆహ్లాదజనన్యే నమః ఓం పుష్ట్యే నమః ఓం శివాయ నమః ఓం శివకరయే నమః ఓం విమలాయ నమః ఓం విశ్వజనన్యే నమః ఓం తుష్ట్యే నమః ఓం దారిద్రాసన్యే నమః ఓం ప్రీతి పుష్కరిణ్యే నమః ఓం శాంతాయ నమః ఓం శుక్లమాల్యాంబరాయ నమః ఓం త్రియే నమః ఓం భాస్కరయే నమః ఓం బిల్వనయాయ నమః ఓం వరారోహాయ నమః ఓం యశస్విన్యే నమః ఓం వసుంధరాయ నమః ఓం ఉదారాంగాయ నమః ఓం హారిణ్యే నమః ఓం హేమమాలిన్యే నమః ఓం ధనధాన్యకరయే నమః ఓం సిద్ధయే నమః ఓం తృణసౌమ్యాయ నమః ఓం శుభప్రదాయ నమః ఓం రమయస్పదానందాయ నమః ఓం వరలక్ష్మీ నమః ఓం వసుప్రదాయ నమః ఓం శుభాయ నమః ఓం హిరణ్య ప్రాకారాయ నమః ఓం సముద్రతనయాయ నమః ఓం జయాయ నమః ఓం మంగళాదేవ్యై నమః ఓం విష్ణు వక్షస్థలస్థితాయ నమః ఓం విష్ణుపత్నే నమః ఓం ప్రసన్నాక్షే నమః ఓం నారాయణ సమాశ్రితాయ నమః ఓం సర్వోపద్రవారిణ్యే నమః ఓం నవదుర్గాయ నమః ఓం మహాకాళ్యే నమః ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః ఓం త్రికాలజ్ఞాయ నమః ఓం త్రిధామ్నే నమః ఓం విష్ణుసరస్వతే నమః శ్రీదేవ్యై నమః ఓం శ్రీ మహాలక్ష్మీ దేవీ దేవతాయ నమో.
సర్వే శాంశమాకృతాః అపశేషు తావదే పవిత్ర కృతేషు యజ్ఞేషు పద్ధతే ఆ భోమాయ పుష్పం భూతాన్యాప ప్రాణాపాప పశుపాప మామాప సంలా భేడాపోశ్చాప జ్యోతిష్యాప భూర్భుస్రాపో ఇతి ఓం. తమలపాకు పెట్టేసేయండి. మీ పంచపాత్రలు పెట్టుకోండి. మళ్ళీ రెండు గింజల అక్షతలు కలిసిన పాదాల మీద దూరం నుంచి వేసి నమస్కారం చేయండి. కలిసిన కదలకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. కలిసానికి నమస్కారం చేయండి. చెప్పండి, బ్రహ్మ పూర్వ సంకల్పిత ప్రకారేణ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత వ్రత పూజ అంగత్వేన పంచామృత శుక్రారిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయే శుక్రధ్యానం ప్రవక్ష్యామి కలత్రపీడ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే.
మా గుణలక్ష్మి గారు
అన్నయ్య ఇటు కూర్చుంటారా అండి?
అన్నారు, క్రితం జన్మలో చేసుకున్న కర్మఫలానుసారం వాళ్ళు ఈ జన్మలో అనుభవిస్తున్నారా అని చెప్పాడు. అంటే కింద జన్మలో ఎవరైతే పుణ్యం చేశారో వాళ్ళు ఈ జన్మలో సుఖపడతారని, కింద జన్మలో ఎవరైతే పాపం చేశారో వాళ్ళు ఈ జన్మలో కష్టాల వల్ల సెలవిచ్చారట. అయితే మన నాలుగు నామలు తెలుసో తెలియకో ఎవరైనా ఏదైనా ఒక చిన్న పొరపాటు కనుక చేసినట్లయితే ఆ పాపం చేత వాడి జన్మంతా ఏడుస్తూనే ఉండాలా, దాన్ని వాళ్ళు మధ్యలో మాపునేందుకు అవకాశం లేదా అని అడిగాట నారద మహర్షి మహావిష్ణువుని. అప్పుడు విష్ణుమూర్తి అన్నారు, ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతోటి సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తారో వాళ్ళ యొక్క కర్మలు అక్కడితో తొలగిపోతుంది సెలవిచ్చారు. ఆ ద్రవ్యాలన్నింటినీ ఆ కలశం మాత్రం చివరి దాకా కదలకుండా ఉండాలి, చూసుకోండి. వంకరగా ఉండడం, వాలిపోవడం అయ్యే ఉండకూడదు. ఇప్పుడు మీ పంచపాత్రలో తమలపాకు ఉంది కదా, ఆ పంచపాత్రలో ఉన్న తమలపాకు తీసుకోండి, ఖాళీ ఆకే, నీళ్ళే వద్దు. మీ పంచపాత్రలో ఉన్న తమలపాకు తీసుకోవాలి, ఖాళీ ఆకు, మగవాళ్లే ఒకాకే.
భక్తులకు నమస్కారం అండి. కొత్తపేట సైకం వారి వీధిలో వేంచేసి ఉన్న శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో చిలిక ఏకాదశి సందర్భంగా, అంటే కార్తీక శుద్ధ ఏకాదశి సందర్భంగా మా దేవస్థానంలో సామూహిక వ్రతాలు నిర్వహిస్తున్నారు. కావున భక్తులందరూ కూడాను ఈ రోజున ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఒక అరవై గంటల దాకా కూర్చొని వ్రతాన్ని చేసుకుంటున్నారు.
మా అందరూ బొట్టు పెట్టారా?
ఇందులో భాగంగా కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి నాడు ఈ వ్రతాలు పూర్తి చేసుకుని ఆ రోజు ఉపవాసం ఉండి మరుసటి రోజున ద్వాదశి నాడు ద్వాదశి పారాయణ జరుగుతుంది.
ఆ రెండు అక్షంతలు తీసుకోండి. అమాశ్రీ సత్యనారాయణ స్వామి నమః.
మన క్షేత్రంలో ద్వాదశి పారాయణ అంటే మరుసటి రోజున సమారాధన జరుగుతుంది.
ధ్యాయామి. ధ్యానం శాంతాకారం భుజగదేశం శివాధారం
ఈ యొక్క దేవస్థానాన్ని బెవర నాగభూషణం గారు ఒక అరవై సంవత్సరాల క్రితం దీన్ని స్థాపించారు.
లక్ష్మీకాంతం కమలనయనం ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
అప్పటి నుంచి కూడా ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు విశేషంగా వ్రతాలు అవి జరగడం జరు జరుగుతోంది.
శ్రీ సత్యనారాయణ స్వామి నమః.
ఆ మరుసటి రోజున సమారాధన అవి కూడా చేస్తారు.
ఆవాహయామి.
ఇప్పుడు ఇవాళ కార్తీక శుద్ధ ఏకాదశి సందర్భంగా ఇవాళ గుళ్ళో వ్రతాలు అవి జరుగుతున్నాయి.
ఆవాహయామి. ఒక పుష్పం పెట్టండి.
మరుసటి రోజున రేపు అంటే సమారాధన జరుగుతుంది. ఆ తర్వాత దగ్గర స్వామి విశేషంగా ఈ యొక్క వ్రతాన్ని కార్యక్రమాలంతా కూడా పూర్తి చేసుకుంటున్నారు. ఈ సమాచారాన్ని కోసం సేకరించినటువంటి Kshetra News వారికి ధన్యవాదాలు.
ఈరోజు చిలుక ఏకాదశి చిలుక ఏకాదశి దంపతులతో నిర్వహించడం జరుగుతుంది. అదే విధంగా ఈ సంవత్సరం కూడా నూట ఎనిమిది మంది దంపతులతో సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు నిర్వహిస్తున్నాము. అలాగే మరుసటి రోజు అనగా రేపు ఈ వ్రత దంపతులే కాకుండా అన్న సమారాధనకు దేవస్థానానికి నిత్యం వచ్చే భక్తులు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క సమారాధనలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదం తీసుకుంటారు.
నువ్వు చేస్తాను సంకల్పం చేయాలి స్వామి ఏమన్నాడు?
ఇది ఎప్పటి నుంచో చాలా విశేషంగా జరుగుతోంది.
ఓ సత్యనారాయణ స్వామి, నేను భిక్షాన్నం ఎక్కడికి నాకు లభిస్తుందో ఆ మొత్తం భగవంతుడు చేస్తాను.
ఇలాగే ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరగాలని చెప్పి ఆ సత్యనారాయణ స్వామిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నన్ను నాకు
నారాయణ స్వామి దేవస్థానము చిన్న మార్కెట్లో మా తాతగారైన బెవర్ నాగభూషణం గారు పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో నిర్మించారండి.
స్వామి వాడు ఎలాగైనా చేశారు అంటే నిర్దిష్ట పూజలు
ఈ క్షేత్రానికి ఫస్ట్ వారు శంకుస్థాపన ఫౌండేషన్ అండ్ ఫౌండర్ అంతా ఆయనే, క- కథాకర్త కర్మ అంతా.
అంటే ఒక్క సత్యనారాయణ స్వామి
అలాగా వారు వారు ఉన్నప్పటి నుంచి చిన్న చిన్న కార్యక్రమాలని అలాగా చేస్తా ఉండేవారు.
మంచి జరుగుతాం.
ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ, అభిషేకాలు కానీ, స్వామివారికి శివార్చన కానీ, రుద్రాభిషేకాలు కానీ అన్ని చేస్తుండేవారు.
ఎందుకంటే అది కార్తీక మాసంలో సత్యనారాయణ చేయాలి, లేదా పౌర్ణమి నాడే చేయాలి. ఇలా ప్రతి ఉంది.
కాలక్రమేణా వారు స్వర్గస్థులయ్యారు కాబట్టి వారి అల్లుడు గారైన కోటేశ్వరరావు గారు, మా అమ్మగారు పార్వతమ్మ గారు వీరి ఆధ్వర్యంలో బాగా జరిపించేవారు వ్రతాలు అయ్యి.
కార్తీక అంత పదస్నానం లేదు. అలా ప్రతి చేసే పనులు తిని చేస్తాం. కానీ సత్యనారాయణ ఏమీ లేవు.
ఈ ఇక్కడికి వచ్చిన భక్తులకి వారు అనుకున్న కోరికలు తీరటమే కాక పదే పదే ప్రతి సంవత్సరం మేము చేయాలని వారే ముందు నంబర్లు మాకు ఇస్తుంటారండి.
ఎప్పుడైనా ఎక్కడైనా సరే ప్రతిరోజు భక్తి తగిన ప్రమాణం చేయాలి.
కాబట్టి ఈ క్షేత్రం చాలా ప్రబలితం అయ్యిందండి రాను రాను.
ఏదైనా ఆలోచిస్తే నేను క్షమించను.
కాబట్టి మా హయాంలో కూడా మా నాన్నగారు మా అమ్మగారు మా నాన్నగారు మా అమ్మగారు స్వర్గస్థులయ్యారు.
చేశాక
ఇక మా ఆధ్వర్యంలో మేము జరిపిస్తున్నామండి.
అది అది
ఇప్పుడు వచ్చి దేదీప్యమానంగా నూట ఎనిమిది మంది పుణ్య దంపతులతో ప్రతి కార్తీక శుద్ధ చిలుక నాడు వ్రతాలు జరుగుతుంటాయండి మా క్షేత్రంలో. అలాగే ఇంకా బాగా జరిపించాలని మా కోరిక. ఈ గుడి కూడా శిథిలావస్థకు వచ్చిందండి. పునర్నిర్మాణానికి తల తలపెడుతున్నాం. కాబట్టి జనాలు అర్థం చేసుకోగలరని ఆశిస్తున్నామండి.